సత్తెనపల్లి అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో చెరువు, పొలాలు, ఆవులు, కోళ్లు అన్నీ ఉండేవి. ఊరంతా కష్టపడే రైతులుండేవారు. వాళ్లకు శ్రమే నమ్మకం. ఆ ఊరి అంచున ఒక చిన్న ఇల్లుండేది. అందులో శంకరయ్య, అతని భార్య లక్ష్మి ఉండేవారు. శంకరయ్య పేద రైతే కాని అతని మనసు చాలా పెద్దది. ఉదయం కోడి కూయగానే లేచి పొలానికి బయలుదేరేవాడు. చెరువులో కడవ వేసి నీళ్లెత్తి పంటకు నీళ్లు పోసేవాడు. మధ్యాహ్నం సూర్యుడు మండినా వాన వచ్చినా శంకరయ్య పని మానేవాడే కాదు. బాగా కష్టపడి పనిచేసే తత్వం కలవాడు శంకరయ్య. కాని అతని భార్య లక్ష్మి మాత్రం పూర్తిగా విరుద్ధం. తాను మాత్రం సోమరి, పనిచేయడానికి మాత్రం ఇష్టపడేదే కాదు.
లక్ష్మి, నువ్వు తెల్లవారుజామున లేవటం చాలా అరుదు. పొరుగింటి స్త్రీలు ఇల్లు ఊడుస్తూ, పాలు మరిగిస్తూ, పిల్లలకు తినిపిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఇంకా మత్తులోనే పడుకోనుంటావా ఏంటి? అసలు ఆడాలిలా పడుకోవచ్చా చెప్పు? మనం ఉండేది పట్నంలో కాదు, పల్లెటూర్లో.
అబ్బబ్బబ్బా, ఏంటండి మీ నస? ఇంకా సూర్యుడు పైకి ఎక్కనే లేదు కదా, ఇంత తొందరేంటంట? మీకందరూ లేస్తే నేను కూడా త్వరగా లేవాలని నియమం ఏమైనా రాసి పెట్టుందా ఏంటి? కాసేపు పడుకోనివ్వండి, మీరెళ్ళండి పనికి.
ఎవరినైనా మార్చొచ్చు గాని నిన్ను మాత్రం మార్చలేకపోతున్నాను. పెళ్ళైన కొత్తలో అనుకునేవాణ్ణి అలా మారుతావేమో అని, కానీ నిన్ను చూస్తుంటే నేను మారిపోతానేమో అనిపిస్తుంది. సరేగాని వంట కూడా చేశాను, త్వరగా లేచి తిను.
లక్ష్మికి కంచంలో అన్నం పెట్టి శంకరయ్య పొలానికి వెళ్లిపోయాడు. కాని ఇంటి పనులు మాత్రం మొత్తం ఎక్కడికక్కడే పేరుకుపోతాయి. ఒకరోజు పొరిగింటి రాములమ్మ వచ్చి, అక్క, మీ ఇంటి గడప ముందు చెత్త కుప్పలా ఉంది, ఊడవా, ఒక్కసారైనా చీపురు పట్టవా ఏంటి? ఏముందిలే, గాలి వీస్తుంది, ఆ గాలితో ఆ చెత్త తోసుకుపోతుందిలే. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ మాటలు విని నవ్వుకున్నారు. ఒకరోజు గ్రామంలోని స్త్రీలు చెరువు దగ్గర బట్టలు కడుగుతూ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అందరి చర్చల్లో ఒకటే, లక్ష్మి సోమరితనం. అయ్యో, శంకరయ్య లాంటి మంచి మనిషికి ఇలాంటి భార్య ఎందుకు దొరికిందో? ఆమె వల్ల అతనికి కష్టం వచ్చింది, ఇంకేం లేదు. ఆడవాళ్ళు అలా బద్ధకంగా ఉంటే ఇంట్లో పేదరికం పోదు. అదంతా వదిలేలే, ఇంటి పని చేయడం కూడా కష్టమే అని నెపం పెడుతుంది. ఏదో ఒకరోజు ఆ శంకరయ్య తప్పక గద్దె బెక్కబోతాడు, లక్ష్మి తప్పక మారుతుంది. లక్ష్మి కోసం మనం మాట్లాడుకునేవి రోజు వినబడేవే కాని లక్ష్మి మాత్రం ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తుంది.